ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఏప్రిల్ 1 తర్వాత నుంచి ఇక బంగారం కొనే వారందరికీ భారీ షాక్ అయితే తగలబోతుంది. ఇక నుండి ఛార్జీలన్నీ భారీగా పెంచబోతున్నారు. వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే లేటెస్ట్ అప్డేట్స్ అన్నీ కూడా ఎప్పటికప్పుడు మన ఛానల్ ద్వారా మీకు ముందుగానే తెలియచేయడం జరుగుతుంది. అలాగే వీడియోను ఒక లైక్ చేశారంటే మరింత మందికి సమాచారం చేరుతుంది. ఇంకా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. మరో బాంబు పేల్చిన ట్రంప్, బంగారం ధరల్లో ఊహించని మార్పు, చరిత్రలోనే తొలిసారిగా ఎలా జరుగుతోందని చెప్తున్నారు. వివరాలు చూస్తే బంగారం ధరల్లో ఒక్కసారిగా భారీ మార్పు కనిపించింది. కిందటి రోజు తగ్గినట్లే తగ్గి ఇవాళ మరోసారి ఆల్ టైమ్ గరిష్ట రేటుకి అయితే చేరింది. చరిత్రలో తొలిసారి ప్రస్తుత స్థాయికి చేరింది. డొనాల్డ్ ట్రంప్ కొత్త టారిఫ్స్ ప్రకటించిన తరుణంలో ఈ అనిశ్చిత నేపథ్యంలో బంగారం పైకి పెట్టుబడులు పెరగడంతో రేట్లు పెరిగిపోయాయని నిపుణులు చెప్తున్నారు. ఇక బంగారం ధర వచ్చే ఏడాది చివరి నాటికి అంతర్జాతీయ మార్కెట్లో ఔన్సుకు $3,300 పైకే చేరిపోతుందని అయితే అంచనా వేస్తున్నారు. వివరాలు చూస్తే పసిడి ప్రియులకు చుక్కలు కనిపిస్తున్నాయి. దేశీయంగా అంతర్జాతీయంగా గత 4-5 రోజులుగా తగ్గినట్లకే బంగారం ధరలు తగ్గినట్లే కనిపించినా ఇప్పుడు ఒక్కసారిగా ఊహించని మార్పు కనిపించింది. మరోసారి జీవనకాల గరిష్టాలకు చేరాయి. ఇవాళ ఇంట్రాడేలో స్పాట్ గోల్డ్ రేట్ ఔన్సుకు 31.10 గ్రాములకు అంటే $3,059 మార్కు వద్ద గరిష్ట రికార్డులను చేరింది. కిందటి సెషన్లో $3,020 స్థాయిలో ఉండగా ఒక్కరోజే 1% పైగా పెరిగి చరిత్రలోనే తొలిసారి పసిడి ధర ఈ స్థాయికి చేరిందంటున్నారు. అమెరికా ప్రభుత్వం ఇటీవల దిగుమతి సుంకాలను పెంచడంతో ఆర్థిక అనిశ్చితి పెరిగింది. దీంతో పెట్టుబడిదారులు సురక్షిత పెట్టుబడుల వైపు మొగ్గు చూపుతున్నారు. ముఖ్యంగా బంగారం వంటి సురక్షిత ఆస్తులపై ఆసక్తి పెరగడంతో రేట్లు కూడా భారీగానే పెరుగుతూ వచ్చాయి. ఇక గరిష్ట స్థాయిల వద్ద ప్రాఫిట్ బుకింగ్ జరగడంతో గత వారం రోజుల్లో కాస్త తగ్గినట్లే తగ్గాయి. కానీ ఇప్పుడు అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ కొత్త ఛార్జీల నేపథ్యంలో, అంటే కొత్త ట్యాక్స్లు అయితే వేస్తున్నారు. ఈ నేపథ్యంలో మళ్ళీ రేట్లు తిరిగి పుంజుకున్నాయంటున్నారు. ఇక విదేశాల్లో తయారై అమెరికాలోకి దిగుమతి అయ్యే కార్లపై దిగుమతి సుంకాలను 25% విధించనున్నట్లు ప్రకటించారు. ఈ నిర్ణయం ఏప్రిల్ 2 నుంచి అమల్లోకి వస్తుందని స్పష్టం చేశారు. ఇలా ట్రంప్ నిర్ణయంతో మరోసారి అనిశ్చిత నెలకొని వాణిజ్య యుద్ధ భయాలు పెరిగాయి. అందుకే ఒక్కసారిగా ఈ మార్పు కనిపించిందని నిపుణులు చెబుతున్నారు. బంగారం అంటే పెట్టుబడిదారులకు నమ్మకం. ఏదైనా సంక్షోభం వస్తే ఆదుకుంటుందని భావిస్తుంటారు. ఈ ఏడాదిలో ఇప్పటి వరకు బంగారం ధర 15% పైగా పెరగడమే దీనికి సాక్ష్యంగా నిలుస్తుంది. ఈ ఏడాదిలో ఇప్పటికీ 17 సార్లు బంగారం ధర ఆల్ టైమ్ రికార్డు గరిష్ట స్థాయిని అయితే చేరుకోవడం జరిగింది. ఇక ప్రస్తుతానికి దేశీయంగా బంగారం ధరల విషయానికి వస్తే హైదరాబాద్ నగరంలో తాజాగా 400 రూపాయలు పెరగగా 22 క్యారెట్ సంబంధించి బంగారాభరణాలు గోల్డ్ రేటు తులానికి 82,350 రూపాయల వద్ద ఉంది, 400 పెరిగి. అయితే ఇది వాస్తవ ధర కాదని గుర్తుంచుకోవాలి. జ్యువెలరీ కొనుగోలు చేసినప్పుడు మేకింగ్ ఛార్జీలతో సహా 3% మళ్ళీ GST, hallmark ఛార్జీలు వంటివి వర్తిస్తాయి. అంటే ఇది జస్ట్ ఏంటంటే మార్కెట్ ధర కాదు, 82,350 తులానికి 82,350 ఉంది, కానీ మార్కెట్ ధర కాదు, మీరు కొనుక్కున్నప్పుడు మళ్ళీ ట్యాక్సులు పడతాయి. ఇదే సమయంలో 24 క్యారెట్ల ప్యూర్ గోల్డ్ రేటు 10 గ్రాములు 440 రూపాయలు పెరగడంతో ఇది 89,840 రూపాయల వద్ద ఉంది. ఇవి కూడా షాపింగ్ చేసినట్టు మళ్ళీ ట్యాక్సులు పడతాయి. ఇక ప్రస్తుతం యుఎస్ గోల్డ్ ఫ్యూచర్స్ కూడా 1.3% పెరిగి $3,069 చేరుకుందని రాయిటర్స్ వెల్లడించారు. సాధారణంగా బంగారం అనేది అనిశ్చిత సమయంలో, ఆర్థిక ఇబ్బందుల సమయంలో, అధిక ద్రవ్యోల్బణం సమయంలో సురక్షిత పెట్టుబడి సాధనంగా మారుతుంది. ఇప్పుడు అమెరికా ట్రంప్ నిర్ణయాలతో ద్రవ్యోల్బణం పెరుగుతూ ఉండడం, ఆర్థిక వృద్ధి మందగమన సంకేతాలు ఉన్నాయి. దీంతో ఇక రానున్న రోజుల్లో ఇంకా రేట్లు పెరుగుతూనే ఉంటాయి. ఇంకా రాజకీయ భౌగోళిక ఉద్రిక్త పరిస్థితి సమయంలోనూ బంగారం ధర పెరుగుతూ ఉంటుందని అయితే చెప్తున్నారు. దీనికి తోడు ప్రముఖ గ్లోబల్ ఇన్వెస్ట్మెంట్ బ్యాంక్, ఆర్థిక సేవల కంపెనీ గోల్డ్మ్యాన్ సాక్స్ కూడా బంగారం ధర అంచనాను సవరించింది. ఈ ఏడాది చివరి నాటికి ఔన్సుకు $3,300 పెరుగుతుందని అంచనా వేస్తున్నారు. గతంలో $3,100 అంచనా వేసింది. కేంద్ర బ్యాంకులు కూడా బంగారం విపరీతంగా కొనుగోలు చేస్తూ ఉండడంతో ఇక ఈటీఎఫ్లో పెట్టుబడుల ప్రవాహం పసిడికి మరింత బలం చేకూరుస్తుందని తెలిపింది. సో రానున్న రోజుల్లో బంగారం ధర మరింత ఎక్కువగా పెరిగే అవకాశం ఉందని అయితే నిపుణులు చెప్తున్నారు.